హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మంచి నాన్ వెజ్ ఐటెం అయితే తయారు చేస్తున్నానండి. ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే నేను పల్లెటూరి పద్ధతిగా కట్టెల పొయ్యి మీద అయితే ఈ వంట తయారు చేస్తానండి. ముందుగా 2 కిలోల చికెన్ తీసుకుని దానికి కావలసిన మసాలాలన్నీ పక్కనే పెట్టుకున్నానండి. ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అందులో వేసుకున్నాను చికెన్లో. అలాగే మనం మసాలాలన్నీ కలిపిన తర్వాత ఈ చికెన్ అయితే 2 గంటలు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే చికెన్కి మసాలాలన్నీ పట్టి చాలా అంటే చాలా బాగా టేస్టీగా వస్తుంది మనకి బిర్యానీ. దమ్ బిర్యానీ కాబట్టి ఇవన్నీ వేసుకోవాలి. ముందు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసాను, అలాగే గరం మసాలాలు కూడా వేస్తున్నానండి. మీరు ఒక్కటిగా చూసి నేను ఎలా చేస్తున్నానో అలాగే చేయండి. ఈ పద్ధతిగా అయితే చాలా తక్కువ ఐటమ్స్ తోటి అలాగే చాలా టేస్టీగా మనకి రెస్టారెంట్లో దొరికే బిర్యానీ లాగా ఉంటుందండి. మా వాళ్ళకి నచ్చింది కాబట్టే నేను అంతమాలు ఇవే కావాలంటున్నారని నేను చేసి ఈ వీడియో మీకు కూడా యూస్ అవుద్దని నేను మీకు అప్లోడ్ చేస్తున్నాను. చూడండి నేను అన్నీ ఎలా వేసానో, మసాలాలన్నీ వేసి కొంచెం ఆయిల్ కూడా వేసానండి. చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. పెరుగు అయితే కంపల్సరీ అండ్ ఎక్కువే యూస్ చేయండి చికెన్లో. ఎప్పుడైనా మనం దమ్ బిర్యానీ చేసుకున్నప్పుడు పెరుగు ఎక్కువగా యూస్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, నేను బాగా మిక్స్ చేసి ప్రతి మసాలా మ్యాగ్నేట్ చేసి అక్కడ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, ముందే చెప్పాను కదా మీకు వీడియోలో కట్టెల పొయ్యి మీద చేస్తానండి. సో దానికి సంబంధించిన పుల్లలండి ఇవి. ఈ పుల్లలన్నీ తీసుకుని మనం పొయ్యి దగ్గరికి వెళ్ళిపోయి పొయ్యి అంటించుకొని వంట అయితే స్టార్ట్ చేద్దాం. మాది విలేజ్ కాబట్టి పక్కన అన్ని కొబ్బరి తోటలు కాబట్టి పుల్లలకైతే అస్సలు కరువు అనేది ఉండదండి. ఇంకా ఎక్కడ చూసినా పుల్లలు దొరుకుతూనే ఉంటాయి. కట్టెల పొయ్యి మీదే 100లో 90% మా విలేజ్లో అయితే కట్టెల పొయ్యి మీదే వంట చేస్తారు. వర్షం పడితేనే గ్యాస్ అనేది యూస్ చేస్తానండి. నేను కూడా అంతే, తక్కువ ఐటమ్స్ గ్యాస్ మీద పెడతాను, ఎక్కువ కుకింగ్ పొయ్యి మీదే వండుతాను. నాకు చాలా ఇష్టం కూడా. నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది పొయ్యి మీద వంట చేస్తున్నారో నాకైతే కామెంట్ చేయండి. మనకి పొయ్యి అయితే అంటుకుంటుందండి, నేను పుల్లలు పెడుతున్నాను. చాలామంది పొయ్యి మీద వంట చేసినప్పుడు గిన్నెలకి కొంచెం బూడిదలో వాటర్ కలిపి ఆ గిన్నె మాడకుండా రాసుకుంటారు. అలా రాస్తే చాలా మంచిదండి. గిన్నె తొందరగా కడిగేసినప్పుడు వదిలిపోతుంది మసి. నేను రాయలేదు, కానీ మీరైతే ఖచ్చితంగా రాసుకోండి. గిన్నె అయితే వీటెక్కింది. నేనైతే ఆయిల్ వేసుకుని ఇందాక మిక్స్ చేసినప్పుడు ఉంచిన మసాలా ఇందులో వేస్తున్నాను. మసాలా అయితే నేను తక్కువే యూస్ చేశాను. సో మసాలా ఫ్రై చేసుకోవాలి కదండి, అంతా తెలిసిన పద్ధతిలోనే. కాకపోతే కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ రుసే వేయరండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి. మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అదైతే నేను తీసి బయట పెట్టుకోవచ్చు, అలాగే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు అండి. నాది గిన్నె పెద్దది కాబట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయటే ఉంచాను. ఈ చికెన్ని మనం పొయ్యి మీద ఫ్రై అవుతున్న మసాలాల ఆయిల్లో వేసేసుకుందాము.
మనకి చికెన్ వచ్చి చాలాసేపు అంటే ఫ్రై అవ్వాలండి. చాలా అంటే చాలా తక్కువ మంట మీద బాగా కుక్ అవ్వాలి. ఎందుకంటే దమ్ బిర్యానీ కాబట్టి మనం ఫస్ట్ చికెన్ పూర్తిగా ఉడికిపోవాలండి. ఆ తర్వాతే మనం వాటర్ అనేది వేసుకుని రైస్ వేసుకోవాలి. సో మనం తక్కువ మంట మీద చాలా స్లోగా కుక్ చేసుకోవాలి. ఈ లోగాలో నేనైతే ఇక్కడ కౌజు పిట్టలు అయితే కడుగుతున్నానండి. కౌజు పిట్టలు తెప్పించాను. ఈ కౌజు పిట్టలకి బాగా మసాలా పెట్టి సాయంత్రం కబాబ్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. కౌజు పిట్టల కబాబు అలాగే చికెన్ కబాబ్ కింద నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. కాల్చుకుని తినడానికి నిప్పుల మీద ఎర్రగా నిప్పుల మీద కాల్చుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో దానికి కావాల్సిన మసాలాలను కూడా నేను ప్రిపేర్ చేసుకున్నాను ముందుగానే. ఈ కోళ్ళకి బాగా పట్టేలాగా మసాలా అంతా కలుపుకోవాలండి. ఇవి మనకి దగ్గరలో దొరకవు, రెస్టారెంట్కి వెళ్ళే తినాలని చాలామంది అనుకుంటారు. లేదండి, మనకి ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి ఇది చాలా అంటే చాలా టేస్టీగా చాలా సింపుల్గా తక్కువ మసాలాలతో ప్రిపేర్ చేసుకుని కాల్చుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మీరు చికెన్ అయినా, రొయ్యలైనా, చేప అయినా, ఏ నాన్ వెజ్ ఐటమ్ అయినా మీరు చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. అందుకని దానికోసమే తెలియని వాళ్ళ కోసము నేను చేస్తున్నాను. ఇవైతే చాలామందికి తెలుసు, కొందరు మాలాంటి విలేజ్లో వాళ్ళకి తెలియదు కాబట్టి నేను ఈ వీడియో ప్రత్యేకంగా చేసి చూపిస్తున్నాను. చూడండి, ఒక్కొక్క ఐటెంగా నేను చేస్తున్నాను. కొందరికి కబాబ్ మసాలా దొరకదు, సో చికెన్ మసాలా వేసుకోవచ్చు, అలాగే కర్డ్ వేసుకోవచ్చు, ఇంకా మన ఇంట్లో ఉన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇంకా నిమ్మరసం. అలాగే నేనైతే బటర్ బదులు నెయ్యి వేస్తున్నానండి. ఇదంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది చికెన్ అనేది, అందుకనేసి నెయ్యి యూస్ చేస్తున్నాను. చూసారు కదా, ప్రతి మసాలా వేసాను. కొంచెం ఫుడ్ కలర్ కూడా యూస్ చేశానండి, ఎందుకంటే కాల్చుకుని తినేటప్పుడు రెడ్గా ఉంటే బాగుంటుంది కదా. సో దానివల్ల కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు కూడా పర్వాలేదు. ఫుడ్ కలరు పెద్ద ఇంపార్టెంట్ అయితే కాదు, కానీ పిల్లలు కొంచెం కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది అనేసి నేను పిల్లల కోసం అయితే యూస్ చేశాను. ఇవి తయారు చేయడానికి నేను కౌజు పిట్టలే ఎందుకు తీసుకున్నానంటే, మా పిల్లలు చాలా రోజుల నుంచి వీడియోలో చూసి మమ్మీ నాకు ఇలా తినాలనిపిస్తుంది అని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. అందుకనే నేను ప్రత్యేకంగా చాలా రేర్గా దొరుకుతాయండి ఇవి, నేను తీసుకున్నాను. ఒక్కొక్కటి 70 రూపాయలు పడింది ఈ కౌజు పెట్టొచ్చి. నేను అలా తీసుకొని మసాలా బాగా ప్రిపేర్ చేసి ఇది ఒక 2-3 అవర్స్ కానీ ఓవర్ నైట్ కానీ ఫ్రిడ్జ్లో ఉంటే చాలా బాగా పడుతుంది. అలాగే చికెన్ కూడా నేను పెట్టాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను చికెన్ది చూపించలేదు, బట్ సేమ్ ప్రాసెసే. ఇది మనకు ఒక 2 అవర్స్ ఉంటే సరిపోతుందండి. ఈలోగా మనకి రైస్కి బిర్యానీకి అయితే చికెన్ బాగా కుక్ అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా కుక్ అయింది. ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందాము. రైస్ అయితే నేను ముందే కొలుచుకుని పక్కన పెట్టుకున్నాను, సరిపడా వాటర్ అయితే వేసేసాను. ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఇందులో రైస్ అయితే వేద్దాము.
విలేజ్ లైఫ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నాకైతే ఇలానే వంట చేసుకుని తినాలి, ఇలానే ఉండాలి అనేది నాకు చాలా ఇష్టం. అప్పుడప్పుడు కుదిరినప్పుడు నేనైతే వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, ఇంకా ఏమన్నా చేంజింగ్ చేసుకోవాలా అనేది మీరు వీడియో చూసినప్పుడు నాకైతే కామెంట్స్ పెట్టండి. నేను వీలైనంత మట్టుకి అందరికీ రిప్లై చేస్తూనే ఉంటాను. చూసారా, ఆయిల్ అయితే వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. ఇందులో మనం రైస్ కూడా వేసేసాము. కట్టెల పొయ్యి మీద వంట చేసేటప్పుడు పుల్లలు అయితే కొంచెం మంచి ఉంచుకోవాలండి. ఎందుకంటే ఈ బాగా కుక్ అవ్వాలి కాబట్టి పొయ్యి కాలుతూనే ఉండాలండి. నాకైతే రైసు కింద అయితే కుక్ అయిపోయింది. సో పైన కూడా దమ్ వేయాలి కదా, అందుకనేసి కింద ఉన్న నిప్పులన్నీ ప్లేట్ పైన వేసాను. ఒకసారి రైస్ చూద్దాము. రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత గుమగుమలాడుతుందంటే నేనైతే వెంటనే తినేయాలనిపిస్తుంది.
దగ్గర నుంచి చూపించు.
రైస్ అయితే రెడీ అయిపోయింది. చికెన్ పీసులు చూసారా, మొత్తం కుక్ అయిపోయినాయి చాలా బాగా. ఫైనల్గా కొత్తిమీర వేసాను. ఇంకెందుకండి ఆలస్యం, ఒక పట్టు పట్టేద్దాం. నేనైతే ప్లేట్లోకి ఫుడ్ అయితే తీసుకున్నాను. బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టం అండి, చూడగానే తినేయాలనిపిస్తుంది. ఇందులో పెరుగు చట్నీ వేసుకుంటే సూపర్ ఉంటుందండి. కర్రీతో అయితే సంబంధమే లేదు, అసలు కర్రీతో అవసరమే లేదు. ఎందుకంటే అన్నీ ఇందులోనే వేస్తాం కాబట్టి మనం ఇది అచ్చం కూర కలుపుకున్నట్టుగా ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా తింటే ఆ రుచి వేరండి. నాకైతే చాలా బాగా నచ్చింది. పిల్లలు కాసేపు ఆగి తింటామన్నారు, నేనైతే ముందే పెట్టేసుకుని తినేస్తున్నాను. చూడండి వేడివేడిగా ఊదుకుని తినేస్తున్నాను. సూపర్ ఉందండి టేస్ట్ అయితే వేరే లెవెల్. నిజంగా నేను చెప్తున్నానని కాదండి, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అది కూడా కట్టెల పొయ్యి మీద ట్రై చేయండి, ఇంకా ఇంకా రుచిగా ఉంటుంది. మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోవచ్చు. చూసారు కదా ఈ మ్యాగ్నేట్ చేసిన చికెను అలాగే కౌజు పిట్టలు. మనకి ఈవినింగ్ అయిపోయింది కదా, 2 అవర్స్ అన్న కాడికి 4 అవర్స్ పట్టిందండి ఫ్రిడ్జ్లో నేను ఉంచేసాను. వీటిని మన ఇండియాలో చీకులని కూడా అంటారు. వాటికి మధ్యలో నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అలాగే క్యాప్సికమ్ ముక్కలను కూడా పెట్టానండి. అవి కూడా మిక్స్ చేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. ఇవి నేను మీషోలో ఆర్డర్ చేశాను. ఇవి మనకు అవైలబుల్గా దొరుకుతున్నాయి. సో ఇప్పుడు మనం చికెన్ని ఇలా గుచ్చుతున్నామండి ఒక్కొక్కటిగా, 1 by 1, ఒక ఐటెం ఒకటి, ఒక ఐటెం ఒకటి అలా గుచ్చుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా చికెనే పెట్టేసుకుని కాల్చుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇవి మనకు బయట కూడా అమ్ముతారు, కానీ మాకైతే విలేజ్ కాబట్టి మేము వెళ్ళాలంటే బయటికి సెంటర్కి వెళ్ళి తెచ్చుకోవాలి. అందుకని నాకు తెలుసు కాబట్టి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకు కూడా ఇలాంటి ఐటమ్స్ అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటే చాలా ఇష్టంగా తింటారు కదా. నైట్ అయితే 7 అయిందండి, చలిగా ఉంది బాగా బయట. నేనైతే ఇలా ఒక్కొక్కటిగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా పొయ్యి మీదే కాల్చాలండి. ఇది కంపల్సరీ పొయ్యి మీదే కాల్చుకోవాలి. కొందరు గ్యాస్ మీద, నాన్ స్టిక్ ఓవెన్ మీద కూడా పెట్టుకుంటారు. నేనైతే నిప్పుల మీదే చేస్తున్నాను. చూడండి, ముందైతే కౌంజు బెట్టలను కాలుతున్నాను. అబ్బా, స్మెల్ అయితే గుమగుమలాడిపోతుందండి. ఇవి చాలా స్లోగా నిప్పుల మీదే కాలాలి, మంట అనేది రాకూడదండి. అప్పుడు చికెన్ కుక్ అవ్వదు, అలాగే పైన మాడిపోతుంది. స్లోగా కాలితే రెడ్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్మోస్ట్ ఇదైతే కాలిపోయినవి. ఎవరండి ఈ రోజుల్లో ఎంత ఓపికగా ఎంత కట్టెల పొయ్యి మీద నిప్పులు తయారు చేసి కాలుస్తారు? నేనైతే మా పిల్లల కోసం ఏం అడిగినా చేస్తానండి. వాళ్ళు ఏం కావాలన్నా నేను చేస్తాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వింతైన ఐటమ్స్ అడుగుతారు ఫోన్లో చూసినవల్లా. అన్నీ కుదరకపోయినా కొన్ని ఇలాంటి స్పెషల్ చేస్తాను. నాకు కూడా నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఇలాంటివి ప్రిపేర్ చేసుకుని తింటే ఆ మజా వేరు ఉంటుందండి నైట్. ఇంకా అరిటాకులోనే తినాలని చెప్పారు. మా ఇంటి ఎదురుగుండానే మాకు అరటి చెట్లు ఉన్నాయండి. సో అందులోంచి ఒక అరిటాకు అయితే మా తమ్ముడు కోసుకొచ్చేసాడు. నేను అరిటాకులు అయితే రెండు ఆకు, ఆకు కింద ఆకు రెండు ఆకులు వేసాను. మా లోపడే కూర్చొని తింటున్నాము, అంటే ఇంట్లో కాకుండా బయట. ఇంత బిర్యానీ వేస్తున్నారు ఏంటి, ఇవంతా ఒక్కతే తినేస్తుందని అనుకోకండి. నేను జస్ట్ వీడియో కోసం అంత అయితే పెట్టాను. మా ఫ్యామిలీ అంతా రౌండ్ ఆఫ్ కూర్చుని భోంచేయాలని అనుకున్నాము. సో సండే స్పెషల్ కదా, అందుకనేసండి అందరం సరదాగా కూర్చొని తిన్నాము. నేను చెప్పానని కాదు కానీ మీరైతే ట్రై చేయండి. ఈ చికెన్ చీకులు అనేవి చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ బిర్యానీ వచ్చేసి నేను మధ్యాహ్నం చేశాను కదండి, ఆ బిర్యానీయే నైట్కి కూడా ఉండిపోయింది. సో నేను నైట్కి మార్నింగ్కి కూడా చేశాను. ఆ బిర్యానీ పెట్టుకుని ఈ చికెను పెట్టుకుని తిన్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మా పిల్లల్ని కూడా పిలుస్తాను ఇప్పుడు, నాతో పాటు మా పిల్లలు కూడా కూర్చొని తింటారు. మేమందరము సరదాగా దావత్ చేసుకుంటున్నామండి ఈరోజు సండే స్పెషల్ కాబట్టి. చికెన్ చాలా సాఫ్ట్గా ఉడికిందండి, పట్టుకుంటే ఊడొచ్చేస్తున్నాయి పీసులు. చూస్తారు కదండి మా వీడియో ఎలా ఉంది, నచ్చిందా అనేది కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి.